హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారా చూస్తాం. అండ్ మన జీవితంలో చాలా చాలా మిస్టరీస్ ఉన్నాయి, అంటే చాలా రహస్యాలు ఉన్నాయి, చాలా నాలెడ్జ్ ఉంది, చాలా తెలుసుకోవాల్సి ఉంది. మీకు ఎవరికన్నా ఇప్పుడు నేను ఒక తంత్ర చెప్తున్నాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి ఎస్పెషల్లీ ఇది చేసి చూడండి. ఇది నేను షార్ట్లో పెడతాను తర్వాత, అది చూడండి. ఏంటంటే ఒక లెమన్ తీసుకోవాలి, దాన్ని హాఫ్గా కట్ చేయాలి. కట్ చేసి రెండు స్లిప్స్, మీ పర్సన్ పేరు ఒకటి, థర్డ్ పార్టీ పేరు ఒకటి, రెండు స్లిప్స్ ఒక్కొక్క స్లిప్స్లో రాసుకొని ఫస్ట్ ఒక నిమ్మకాయ తీసుకొని, లెమన్ తీసుకొని దాంట్లో మీ పర్సన్ పేరు స్లిప్ పెట్టండి. దాని మీద మిరియాల పొడి చల్లండి. ఆ తర్వాత ఇంకొక దాంట్లో ఆ థర్డ్ పార్టీ పేరు ఉండే స్లిప్ పెట్టి దాని మీద మిరియాల పొడి చల్లి అవి రెండు కలపండి. కలిపేసి బ్లాక్ థ్రెడ్తో కట్టేసేయాలి. బ్లాక్ థ్రెడ్తో కట్టేసి అది తీసుకొని పోయి ఒక బ్లాక్ కవర్లో పెట్టేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. వీళ్ళిద్దరు విడిపోతున్నారు, త్వరగా విడిపోతారు వీళ్ళిద్దరు అని చెప్పేసి సాల్ట్ వేసేయాలి. దాంట్లో వేసి కట్టేసేయాలి. కట్టేసి గార్బేజ్లో పారేసేయండి, అంతే. వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోతారు. ఇది ఎంతమందికి వర్క్ అవుతుందో నాకు కమెంట్స్లో చెప్పండి. Thanks అని చెప్పండి. ఓకే ఓకే ఇప్పుడు మీ partner, what is your partner present situation? What is your partner present situation? Please angels give me accurate reading for my viewers. What is your partner present situation? What is your partner present situation? Me partner third party సిచ్యువేషన్లో ఉంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. <laughs> ఓకే, పూజలు చేస్తున్నారు, ఎవరినో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇది ఎవరిని అనేది మనం తర్వాత చూస్తాం. మీ గురించి ఏమనుకుంటున్నారు ఈ సైడ్ వేస్తాను, థర్డ్ పార్టీని ఏమనుకుంటున్నారు ఈ సైడ్ వేస్తాను. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? Bottom of the deck, planning. Plan చేస్తున్నారు మీ దగ్గరకు వచ్చేదానికి, మళ్ళీ భయపడుతున్నారు, ఆర్గ్యుమెంట్ వస్తుందని మనసులో బాధపడతా ఉన్నారు. చూస్తాం ఇక్కడ ఎవరి గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ఫస్ట్ థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారో చూస్తాం. థర్డ్ పార్టీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయనుకుంటున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ దగ్గర మేబీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తున్నారా లేదా అని ఇక్కడ చూస్తాం. రిస్క్ తీసుకో ఉన్నారు. థర్డ్ పార్టీ తన దగ్గర ఏదో దాస్తుంది అని అనుకుంటా ఉన్నారు. And queen of cups, క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తన మనసులో ఫీలింగ్స్ ఇంకా థర్డ్ పార్టీతో చెప్పలేదు. అంటే థర్డ్ పార్టీతో మాట్లాడారు, అంతా ఉంది, కానీ తన మనసులో మీరున్నారు, మీ మీద ప్రేమ ఉంది, అది థర్డ్ పార్టీతో చెప్పలేదు మీ పార్ట్నర్. అండ్ ఇక్కడ వచ్చి థర్డ్ పార్టీ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, తనతో చెప్పడం లేదు అని అనుకుంటా ఉన్నారు. మీ గురించి ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్? మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. న్యూ బిగినింగ్ చేయాలి మీతో అనుకుంటా ఉన్నారు. మీరు మీ చుట్టూ ఒక బౌండరీ పెట్టేసుకున్నారు, తనని బ్లాక్ చేసేసారు లేదా తనతో మాట్లాడటం లేదు అని అనుకుంటా ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య రుణానుబంధం అయితే ఉంది. మీకు మీ పార్ట్నర్కి మధ్య రుణానుబంధం ఉంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, కానీ ఈగో అడ్డొస్తూ ఉంది. మీ దగ్గరికి రావాలంటే తనకి ఈగో అడ్డొస్తూ ఉంది. ఈ రిలేషన్ తను మీ పాస్ట్ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకే వస్తూ ఉన్నారు. రీబర్త్ అవుతూ ఉంది, మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతూ ఉంది. అండ్ ఇప్పుడైతే మీతో మాట్లాడటం లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, మీకు ద్రోహం చేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, కానీ అక్కడ థర్డ్ పార్టీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి అని గ్రహించారు. అందుకే ఇప్పుడు వచ్చి మీ దగ్గరకు వచ్చేసేయాలి, చారియట్ కార్డు వచ్చి మీ దగ్గరకు వచ్చేసేయాలనుకుంటున్నారు. తను అనవసరంగా తెలియకుండా రిస్క్ తీసుకున్నాను, ఒక ట్రాప్లో ఇరుక్కున్నాను అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ తన మనసులో ఏమిదో ఓపెన్గా చెప్పడం లేదు, తన మనసులో చాలా విషయాలు ఉన్నాయి కానీ ఏది ఓపెన్గా చెప్పడం లేదు అనుకుంటా ఉన్నారు. మీ మీద తనకుండే ప్రేమని మీ పార్ట్నర్ తనలోనే పెట్టుకున్నారు, థర్డ్ పార్టీతో చెప్పలేదు. అండ్ ఇక్కడ వచ్చి మీకైతే ఒక ఆఫర్ ఇవ్వాలి, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రుణానుబంధం ఉంది అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోయారు మీ పార్ట్నర్. మీరు తనని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, తనని బ్లాక్లో పెట్టేశారు అని బాధపడతా ఉన్నారు, కానీ మిమ్మల్ని సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మీ దగ్గరికి తిరిగి వస్తున్నారు, ఎందుకంటే తనలో ఒక గాఢమైన మార్పు అనేది వచ్చింది. ఇక్కడ మీ పార్ట్నర్ మిమ్మల్నే మిస్ అవుతూ ఉన్నారు, మీతో తను గడిపిన క్షణాలన్నీ గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇక్కడ మనం క్లారిఫికేషన్ కార్డ్స్ చేస్తాం. ఇక్కడ ఎందుకు సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది ఏంజల్స్? థర్డ్ పార్టీ దగ్గర ఎందుకు సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది? High priestess energy. Third party వచ్చి ఏదో తన దగ్గర దాస్తుంది, హైడింగ్ సంథింగ్ అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. తను తన ఇంట్యూషన్ ప్రకారం వర్క్ చేస్తూ ఉంది, తన దగ్గర నాలెడ్జ్ అయితే ఉంది, తన నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటా ఉన్నారు, కానీ ఏదో తనకు తెలియకుండా ఏదో దాచి పెడతా ఉంది అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు.
డెవిల్ ఎనర్జీ, థర్డ్ పార్టీ వచ్చి చాలా టాక్సిక్గా ఉంది, కానీ ఒక ఫిజికల్ అట్రాక్షన్ తెలియరు. ఇక్కడ ఒక చాలా సెల్ఫిష్గా ఉంది, డిస్రెస్పెక్ట్ అంటే తన గౌరవం ఇవ్వటం లేదు. ఈ థర్డ్ పార్టీ ఒక టాక్సిక్ పర్సన్గా ఉంది అనుకుంటున్నారు. తన దగ్గర నుంచి బయటపడేదానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చారియట్ కార్డ్ ఎందుకు వచ్చింది? థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య టవర్ మూమెంట్ వచ్చేసింది. అక్కడ బ్రేకప్ అయింది, సపరేషన్ అయింది మిస్అండర్స్టాండింగ్ వల్ల. అందుకే మీ పార్ట్నర్ ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? త్రీ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది. మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అయింది, ట్రస్ట్ బ్రేక్ అయింది, అంటే థర్డ్ పార్టీ ఎవరో వేరే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. కానీ తన ఫీలింగ్స్ అంతా తను బయటకు చెప్పలేదు. ఇక్కడ the high priestess card ఎందుకు వచ్చింది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తూ ఉంది. క్లియర్ కమ్యూనికేషన్ కావాలనుకుంటున్నారు. రిలేషన్షిప్ గురించి ఇప్పుడు అంతగా ఆలోచించడం లేదు, తన కెరియర్ గురించే ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫీమేల్ డామినేషన్ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. అండ్ the fool card ఎందుకు వచ్చింది? The fool card వచ్చి ఇప్పుడు ఇద్దరికైతే సపరేషన్ అయింది, బ్రేకప్ అయిపోయింది, స్ట్రెస్, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అనవసరంగా మనం రిస్క్ తీసుకున్నామని ఇప్పుడు అనుకుంటా ఉన్నారు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. ఇప్పుడు ఎట్లాగైతే ఎండిపోయిన కొమ్మ చిగురిస్తా ఉందో అట్లాగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ మీద అట్రాక్ట్ అయి ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్గా ఉన్నారు. మీతో అయితే స్టేబుల్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. మీరు ఒక డివైన్ ఫెమినైన్గా ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ఉంటే ఒక లక్కీ టైం స్టార్ట్ అవుతుంది అని అనుకుంటున్నారు. ఇక్కడ డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. తన ఫ్రెండ్స్తో దీని గురించి చర్చిస్తూ ఉన్నారు. ఒక గెట్ టుగెదర్ అలాంటి వాటిలో మిమ్మల్ని కలవాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. తన ఫీలింగ్స్ అంతా కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు మీ దగ్గరకు రావాలంటే, ఎందుకంటే మీరు తనని బ్లాక్ చేసేస్తున్నారు. అందుకే మీతో మాట్లాడాలన్నా భయపడతా ఉన్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. ఇక్కడ the emperor card ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీ పార్ట్నర్ దగ్గర చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎంచుకున్నారు, ఎందుకంటే మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు తనని చేసి చేయటం లేదు అని. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీ పార్ట్నర్ మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు what is your partner past, present, future? What is your partner past, present, future? Past, present, future.
మీ పార్ట్నర్ పాస్ట్లో మీ దగ్గరికి అప్ అండ్ డౌన్ అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో మళ్ళీ జగిలింగ్ స్టేజ్ వస్తారు. మీ దగ్గరకు వస్తామా వద్దా అనుకుంటారు. ఎందుకంటే మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది, మీతో న్యూ బిగినింగ్ చేస్తారు మీ పార్ట్నర్ అయితే. What is your past, present, future? What is your past, present, future? మీరు వచ్చి పాస్ట్లో ఒక ఆఫర్ ఇచ్చారు మీ పార్ట్నర్ మీకు. ఇప్పుడైతే మీరు స్టక్ అయిపోయినారు, ఏ నిర్ణయం తీసుకోవాలో మీకు తెలియటం లేదు. అండ్ ఫ్యూచర్లో మూవ్ ఆన్ అయిపోతారు మీరు. ఎందుకంటే మీరు మనసులో చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అప్సెట్ అయిపోయినారు. అందుకనే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి మళ్ళీ వస్తే మీరు యాక్సెప్ట్ చేయరు, మీరు మూవ్ ఆన్ అయిపోతారు. కానీ మీకు మనసులో మీ పార్ట్నర్కి ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనే ఉంది, కానీ కొన్ని రోజులకి మీరు మూవ్ ఆన్ అయిపోతారు. ఓకే, మీ పార్ట్నర్కి అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ మీద ప్రేమ ఉందా లేదా? మీ పార్ట్నర్కి అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ మీద ఎస్ ప్రేమ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. ఎన్ని రోజుల్లో మీ లైఫ్లోకి వస్తారు మీ పార్ట్నర్? చాలా త్వరలో వచ్చేస్తారు. 2 నెంబర్ వచ్చింది. 2 hours, 2 days are 2 వీక్స్లో మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేస్తారు. క్లైమేట్. అండ్ వేరే కార్డ్స్లో చూస్తాం మీ పార్ట్నర్ మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారని వేరే కార్డ్స్లో చూస్తాం. మీరు ఒక మిస్టీరియస్ పర్సన్ అనుకుంటున్నారు, గాడ్స్ గివెన్ గిఫ్ట్ అనుకుంటున్నారు, ఒక భ్రమలో ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ తను ఒక మిస్టీరియస్ పర్సన్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. మీరు మీ గురించే అంటే మీకు ఇష్టమైన పనులు చేస్తా మీ సెల్ఫ్ గ్రోత్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీతో చాలా ఫెడప్ అయిపోయినారు, ట్రాప్డ్ ఫీల్ అన్నట్లుగా అనుకుంటున్నారు. కానీ తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అని అనుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే కొంతమందికి మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవచ్చు, లేకపోతే కొంతమందికి అరైవింగ్ అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, షిప్ అనమాట ఇది. అంటే ఈ షిప్ వచ్చి వస్తున్నట్లుగా కూడా అనుకోవచ్చు, లేకపోతే వెళ్తున్నట్లుగా కూడా అనుకోవచ్చు. మీరు కానీ ఈ దారం కానీ కట్ చేసేసారంటే ఈ షిప్ వెళ్ళిపోద్ది. లేదు నాకు కావాలి అని మీరు అనుకుంటే ఈ షిప్ మీ దగ్గరకు వస్తుంది, అట్లాగనమాట. అలాంటి పరిస్థితిలో ఉన్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే గర్ల్ విత్ ఎ స్నేక్ ఉంది. వీళ్ళొచ్చి మీ బౌండరీస్ని యూస్ చేసుకుంటున్నారు, అంటే మీ గురించి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే మీరు మిమ్మల్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు, అంటే మీతో కొన్నిసార్లు మిమ్మల్ని యూస్ చేసుకుంటున్నారని కూడా చెప్పొచ్చు అనమాట.
మీ పార్ట్నర్ మిథున రాశి అయితే not enough, తనలో కాన్ఫిడెన్స్ తక్కువైపోయింది. మీ పార్ట్నర్కి ఈగో, ఫియర్స్ ఉన్నాయి, ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే అన్కండిషన్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. సెల్ఫ్ లవ్, ఎఫెక్షన్, అట్రాక్షన్ ఉంది, సెల్ఫ్లెస్ లవ్ ఉంది. మీ పార్ట్నర్ సింహరాశి అయితే కార్మిక్ రిలేషన్షిప్, ఒక రుణానుబంధం అయితే ఉంది అండ్ రుణానుబంధం ఉంది. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే కెమెరా, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. తన పాస్ట్ మిస్టేక్స్ నుంచి తను లెసన్స్ నేర్చుకో ఉన్నారు, మిమ్మల్ని అయితే గమనిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే న్యూ ఫేస్, మీ రిలేషన్షిప్ గ్రోత్ కావాలి అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే తను ఒక హెల్తీ బౌండరీస్ పెట్టేసుకున్నారు. మీతో కాన్వర్సేషన్ అవాయిడ్ చేస్తూ ఉన్నారు, అప్సెట్గా ఉన్నారు. Not today అంటే ఇప్పుడు మాట్లాడలేరు అనమాట, వాళ్ళు కొంచెం అప్సెట్గా ఉన్నారు. మీ పార్ట్నర్ ధనుస్సు రాశి అయితే teddy bear, interested in you, blooming romance, flirt, want to date, date చేయాలనుకుంటున్నారు మీతో. అండ్ మీ పార్ట్నర్ మకర రాశి అయితే have faith, love is coming, surprise invitation, stuck by love. తను వచ్చి స్టక్ అయిపోయినారు, మీ మీద చాలా ప్రేమ ఉంది, మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే looking at your pictures, missing you, మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీన రాశి అయితే separation, sadness, bitterness, missing you, thinking about you, మీ గురించి ఆలోచిస్తున్నారు, సపరేషన్లో ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఇప్పుడు మనం అఫర్మేషన్స్ చూస్తాం. మీరు అఫర్మేషన్ ఎలా చెప్తారంటే, every time I give love it multiples and returns to me beautifully అని కామెంట్స్లో పెట్టండి. నేను ఎప్పుడు నా ప్రేమ నా పార్ట్నర్కి ఇస్తే అది మల్టిపుల్గా ఎక్కువైపోయి మళ్ళీ రిటర్న్గా అందంగా నా దగ్గరికే వచ్చేస్తారు అని మీరు కామెంట్స్లో రాయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ పార్ట్నర్ వచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇంకెవరో ఉన్నారు అని గ్రహించారు, అందుకే తనకి హార్ట్ బ్రేక్ అయింది. అందుకే మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేసేయాలి, మీకు ఒక సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీరే తన లైఫ్ పార్ట్నర్ అని డిసైడ్ అయిపోయారు. Okay friends, thank you for watching.